హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఎవరైతే L2లో ఉన్నారో వాళ్ళు చాలా మంది అయితే ఈ డబుల్ బెడ్రూమ్ కోసం అయితే ఆశపడుతున్నారు. అయితే ఇందులో ఎవరికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది, ఎవరికి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి స్థలంతో కూడా 5 లక్షలు వస్తుంది అనేది వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. వివరాల్లోకి వెళ్దాం. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో, ఎవరైతే L2 కేటగిరీలో ఉన్నారో చాలా మంది అయితే ఈ డబుల్ బెడ్రూమ్ వస్తే తీసుకుందామని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే వీళ్ళలో అందరికీ మాత్రం డబుల్ బెడ్రూమ్ రాదండి. ఎందుకంటే మనం చూసుకున్నట్టు గ్రేటర్ హైదరాబాద్ అలాగే తెలంగాణ వ్యాప్తంగా మనకు ఉన్న సమాచారం ప్రకారం వీడియోలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెడతాను. గ్రేటర్ హైదరాబాద్లో గత ప్రభుత్వం దాదాపు 70,000కు పైగా, సారీ 65,000కు పైగా ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయడం జరిగింది. మన గ్రేటర్ హైదరాబాద్లో మూసీ నిర్వాసితులకు కూడా కొంచెం డబుల్ బెడ్రూమ్ అయితే కేటాయించారు. అయినప్పటికీ కూడా దాదాపు 30,000కు పైగా ఈ డబుల్ బెడ్రూమ్ అనేది కట్టి రెడీగా ఉన్నాయి. అంటే ఎవరైతే L2లో ఉన్నారో వారికి ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నాయి. అలాగే తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నారంటే ప్రతి జిల్లా కేంద్రంలో అలాగే మండల కేంద్రంలో కూడా చాలా వరకు అంటే ఒక 100 ఇళ్ళు కడితే 100లో 70 ఇళ్ళు పంపిణీ చేసి 30 ఇళ్ళు పంపిణీ చేయకుండా కొన్ని జాగాల్లో 10 ఇళ్ళు, 20 ఇళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే కొందరు 500 ఇళ్ళు ఇట్లా చాలా ఇళ్ళు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ ఎన్ని అనేది ఒక లెక్క తీసిన తర్వాత ఎంతమంది L2లో అసలు ఈ ఇందిరమ్మ అంటే ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్నారు, స్థలం లేని నిరుపేదలను ఒక పూర్తి క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత అందులో కొంతమందికి ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలనే విషయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ తర్వాత ఎవరైతే ఇంకా ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ అయిపోయినాక ఎవరైతే ఇంకా ఉంటారో వారికి స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఇప్పుడైతే కేవలం L1లో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ 3,500 ఇళ్ళు ఏవైతే కాన్స్టిట్యున్సీకి ఇస్తారో అందులోంచి మాత్రమే L1 కేటగిరీలో అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకైతే ప్రభుత్వ వర్గాల సమాచారం. చూద్దాం. ఏదప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ అయితే అందరికీ రాదండి. ఎందుకంటే మీకు మాత్రం ఒకవేళ అర్హత ఉంటే మాత్రం డబుల్ బెడ్రూమ్ అన్నా లేదా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి 5 లక్షల రూపాయలన్నా స్థలంతో కూడా మీకైతే వస్తాయి. బట్ అయితే ఫస్ట్ ఫేజ్లో సంబంధించి ఈ L1లో ఇస్తున్నారు కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా గ్రేటర్ హైదరాబాద్లో ఎగ్జాంపుల్ గ్రేటర్ హైదరాబాద్ తీసుకున్నాం మనం, దాదాపు 30,000కు పైగా ఈ డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేయకుండా అలాగే ఉంచారు. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ దాదాపు 5 లక్షలకు పైగా ఈ ఏవైతే స్థలం లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ 5 లక్షల మందికి ఈ 30,000 ఇళ్ళు అయితే సరిపోవు కాబట్టి ఇలా మనం ఇది ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి. దీని అంచనాతోటే ఇవి ఇచ్చిన తర్వాత మిగతా ఎంతమంది ఉంటారో వారికి ఎక్కడ ఇవ్వాలి ఏంటనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత తెలుస్తుంది తప్ప ప్రభుత్వం వర్గాల నుంచి మనకు వచ్చిన సమాచారంతో మీకు వీడియో ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching STV. ఇంకొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఒకవేళ పంపిణీ చేసినట్లయితే మీకు రానట్లయితే మీరు ఆందోళన చెందవసరం లేదు. ఎందుకంటే మీకు స్థలంతో కూడిన 5 లక్షలు కూడా ప్రభుత్వమే ఇస్తుంది.
ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదండి చాలా మంది కామెంట్ అయితే చూస్తాం. అంటే గత ప్రభుత్వంలోనే వాళ్ళు అప్లై చేసుకున్నప్పటికీ డబుల్ బెడ్రూమ్ రాలేదని చాలా మంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మీరు టెన్షన్ పడకండి, అది వదిలిపెట్టండి. ఆ స్కీమ్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. దాన్ని మనం దాని గురించి మాట్లాడి కూడా వేస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక పథకం తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే ఈ L2లో అప్లై చేసుకున్నారో వారికి 100కు 100% ప్రభుత్వం అయితే ఏవైతే ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన తర్వాత ఇంకా ఎంతమంది అయితే మిగులుతారో వారికి స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. చూద్దాం, ఏదప్పటికి కూడా ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరేలా మనవంతు సాయంతో ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు వీడియోతో మీ ముందుకైతే వస్తుంటాను. Thank you for watching STV. నేను మీ అభి.